ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో దిట్టంగా ఉన్నటువంటి ఫ్రెండ్స్ మరి ఒంగోలు కోడెలు కనిపిస్తున్నాయి మీకు. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, కోడెల యొక్క వెనక భాగం, ముందు భాగం వివరాలు కూడా ఏ విధంగా కనిపిస్తున్నాయి మనకు.
నిలబడి ఊరికైనా
మీరేనా? మీ పట్టు అవునా? మీరేనా? అవునవునా? ఎన్ని పళ్ళతోనా?
నాలుగు పళ్ళు.
రెండు నాలుగు పళ్ళతో ఉన్నాయా? ఏం చెప్పినారు కాడి రేటు?
360.
360. ఫ్రెండ్స్, మన ప్రైస్ రేట్ వచ్చేసి 3,60,000, 3,60,000గా చెప్తున్నారండి. రెండు కూడా కేవలం నాలుగు పళ్ళ. ప్రస్తుతానికి సేదెప్ కోడలే కదా, సేదెప్ పనులే చేస్తున్నారు. సేదెప్ కోడలు కట్టినారా? అవునవును. ఎక్కడి నుంచి వచ్చారు మరి మీరు? ఎక్కడి నుంచి వచ్చారు? పేలకుర్తి గ్రామం, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా. రైతులేనా? మీ పేరునా?
మనిల్.
మీ పేరు?
అంతే మనీ.
అంత సేమేనా? మీ నెంబర్ చెప్తారా మరి? చెప్పండి.
81.
81.
79.
79.
25.
25.
46.
46.
76.
లాస్ట్ 76. రైట్. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, కోడల వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఏ రకం కావాలంటే నేరుగా లొకేషన్కి వెళ్తే మాత్రం వీటి పనితనం చూసినా కూడా మరి రేట్ వివరాలు మాట్లాడుకోవచ్చు. ఈ విధంగా ఉన్నాయి ఫ్రెండ్స్. మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. కోడలు అయితే మంచి దిట్టంగా ఉన్నాయి. మంచిదినా? రైట్. ఫ్రెండ్స్, మరి డేట్ వచ్చేసి 16వ తేదీ 4వ నెల 2023. కొత్త వాళ్ళు మన ఛానల్ చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలతో చూడండి.